మరియు ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సభకు అధ్యక్షత వహిస్తున్న మన ప్రియతమ నాయకుడు గజేంద్ర అన్న గారికి, అలాగే నేటి అతిథులు మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే సోయం బాపురావు అన్న గారికి, అలాగే ఎమ్మెల్యే అతిథి మనకు విచ్చేసినటువంటి సత్యనారాయణ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు అన్న గారికి, అలాగే మన ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి సత్తుమల్లేష్ అన్న గారికి, అలాగే భోజరెడ్డి అన్న గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ గంగారెడ్డి అన్న గారికి, అనేక ప్రోటోకాల్ పదవులు శాసిస్తున్నటువంటి వేదిక మీద ఉన్న నాయకులందరికీ, మరియు మాకు నాయకులు ఉన్నారు మా కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి మరియు మాకు కష్ట సుఖాల్లో అండగా ఉంటారని ఆశతో విచ్చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. చాలా సంతోషం. हमें सवेरे शाम हर वक्त, हमें सवेरे शाम हर वक्त याद आती है कांग्रेस पार्टी की। हमें सवेरे शाम हर वक्त याद आती है कांग्रेस पार्टी की। हमें खुद है ना देखते हैं, दिखते हैं नरेंद्र रेड्डी। हमें खुद है ना देखते हैं, लेकिन दिखते हैं नरेंद्र रेड्डी। మిత్రులారా, మనం ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీని గుర్తు చేస్తూ ఉంటాం. మరియు ఇప్పుడు మనము మనల్ని మనం చూసినా కూడా ఇరవై ఏడు వరకు మనకు కనిపించేది కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ రెడ్డి. కాబట్టి మనమందరం కూడా ఏది ఏమున్నా మన మధ్య మనం కాంగ్రెస్ పార్టీ బిడ్డలం, ఒక కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటా పనిచేస్తున్నాం. కాబట్టి ఆ జెండాను వమ్ము చేయకుండా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మనం అంటారు కదా, మండించేటోడు మనకుంటే, మనవాడు ఉంటే మనకు మెతుకు దొరుకుతుందని. కాబట్టి ఈ రోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా వ్యక్తుల మీద కాదు, పార్టీ మీద, పార్టీని బతికించడానికి మనకున్నటువంటి మ్యాన్ పవర్ ఏదైతే ఉందో మనకు చాలా. నిన్న సార్ మన ఇచ్చోడ మండలం కూర్చోవడం జరిగింది. జీపీకి జీపీ లెవెల్లో ఎవరెవరైతే నాయకులు ఉన్నారో అలా వారికి ఇవ్వడం జరిగింది మన ఇచ్చోడ మండలంలో. అలాగే ఎవరి ప్రాంత ఎవ- ఎవరి క్షేత్ర స్థాయిలో ఎన్ని ఓట్లు ఉన్నాయో ఖచ్చితంగా ఆరు వందల మన ఇచ్చోడ మండలంలో అయితే ఇచ్చోడ మండలంలో అయితే ఆరు వందల నలభై తొమ్మిది అరవై తొమ్మిది ఉన్నాయి. మనకు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా వారిని కలిసి ఈ రోజు ఈ ప్రాంత కష్టాలు పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నామని వారికి రిక్వెస్ట్ చేసి, ఏది ఏమైనా వారి, ఎందుకంటే ఈ రోజు మనకు అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి వారిని మోటివేషన్ చేస్తూ మనకు ఎంతవరకు అయితే సాధ్యమవుతుందో అంతవరకు మనం ప్రయత్నం చేస్తామని నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.